ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 10వ అధ్యాయంలోని 10వ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో తెలిపినటువంటి ముఖ్య విషయములలో ముముక్షువు భగవత్వత్మ గురించి బోధించుకుంటూ మాట్లాడుకుంటూ ఉండవలనని, సాధకుడు తన చిత్తమును, ప్రాణమును, ఇంద్రియమును పరమాత్మ యందు లగ్నము చేయాలని ముఖ్యముగా తెలిపారు. ఇక రాబోయేటువంటి 10వ శ్లోకములో నిరంతరము భక్తితో తన్ను భజించు వారికి జ్ఞానయోగం అనేటువంటి బహుమానం సంగతిని భగవానుడు రెండు శ్లోకముల ద్వారా సెలవిస్తున్నారు. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తంయేన మాముపయాంతి తే. సతతయుక్తానాం ఎల్లప్పుడూ నాయందు మనసు గలవారై, ప్రీతిపూర్వకం ప్రీతితో, భజతాం భజించునట్టి, తేషాం వారికి, ఏనా దేని చేత, తే వారు, మాం నన్ను, ఉపయాంతి పొందగలరు, తం అట్టి, బుద్ధియోగం జ్ఞానయోగమును, దదామి ఇచ్చుచున్నాను. ఎల్లప్పుడూ నా యందు మనసు గలవారై ప్రీతితో నన్ను భజించునట్టి వారికి దేనిచే వారు నన్ను పొందగలరో అట్టి జ్ఞానయోగమును అనగా ఆత్మానాత్మ వివేచనా శక్తిని ప్రసాదిస్తున్నాను. భగవంతుని ప్రీతితో నిరంతరము సేవించు వారికి కలిగేటువంటి మహత్తర ఫలితం ఇక్కడ వచింపబడుతున్నది. అటువంటి పరమ భక్తులకు చక్కటి జ్ఞానయోగమును తాను ప్రసాదించదనని భగవాను నిలుపుతున్నాడు. ఆ యోగము జీవుని పరమాత్మ కడకు చేరినట్టి నిరుపమ సామర్థ్యము కలదై ఉన్నది. అయితే ఇట్టి మహోన్నత ఫలము చేకూరాలంటే దానికి యోగ్యత, అర్హత కావలసినది. ఆ యోగ్యతను నిరూపించడానికి ఇక్కడ రెండు క్రియలు ప్రస్తావించారు. నిరంతరము పరమాత్మ చిత్తమును నెలకొల్పుట, ప్రీతిపూర్వకముగా భగవంతుని భజించుట అని. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.